అందరికీ నమస్కారం అండి. నా పేరు యేసుబాబు. నేను మునారా అగ్రో టెక్నాలజీస్ ప్రైవేట్ లిమిటెడ్లో వెస్ట్ గోదావరి డెవలప్మెంట్ ఆఫీసర్గా పనిచేస్తున్నానండి. నేను మన ఎన్ ఎంటెక్ అనే మందుని మిర్చి రైతుకి డెమోగా ఇవ్వడం జరిగిందండి. ఆ ఎంటెక్ యొక్క పనితనాన్ని మన రైతు మాటలోనే ఉందామండి.
మాది ధర్మాజిగూడెం అండి, లింగపాలెం మండలం. నా పేరు నాగేశ్వరరావు. మునారా కంపెనీ వాళ్ళు ఎంటెక్ అనే దాన్ని డెమోగా ఇస్తా ఉన్నారు. ఈ వారం గత వారం క్రితం ఇచ్చారు. ఇచ్చాక దాని పని పనితనం అంతా బాగుంది. చెట్టు ఎగుదల కానీ, కాపు కానీ, పూత పింద కానీ అంతా బాగానే ఉందండి. ప్రతి ఒక్క రైతు వాడొచ్చని అనుకుంటున్నామండి.
ఓకే అండి. ఇప్పుడు మీరు పూత పింద గమనించి అన్నారు కదా, వాడక ముందు ఎలా ఉంది, వాడిన తర్వాత ఎలా ఉందండి?
వాడ వాడక ముందు ఇదంతా పరుగండి. ఇది వాడిన తర్వాత కొంచెం మెరుగైంది.
మెరుగైంది.
చెట్టుగా చెట్టు షైనింగ్ పోవట్లేదు. షైనింగ్ పచ్చదనం అటు వాడిన దానికి ఇటు వాడిన దానికి పచ్చదనం అటు అటు కనపడుతుంది, ఇటు ఇటు కనపడుతుంది. మధ్యలో పచ్చదనం బాగా కనపడుతుంది.
బాగా కనపడుతుంది.
ప్రతి ఒక్కరు కూడా పచ్చదనం మధ్యలో బాగా కనపడుతుంది. ఏం వాడామంటే మునారా కంపెనీ వాళ్ళు ఎంటెక్ అనేది మాకు డెమో ఇచ్చి షాంపులు ఇచ్చారండి. ఆ షాంపులు మేము వాడామండి. మళ్ళీ మేము వే ఇప్పుడు తడిలో వేద్దామని అనుకుంటున్నాము.
అనుకుంటున్నారు. ఓకే. ఓన్లీ పచ్చదనమేనా, ఇంకేమైనా మీరు ఇంకేమైనా గమనించారా?
ఎదుగుదల ఉంది, వెడల్పు ఉంది, గని కూడా దగ్గర గని కూడా దగ్గర దగ్గర ఊకి కొమ్మలు పెద్ద కొమ్మలు రావట్లే, చక్క సైజు దగ్గరగా వస్తుంది, వెడల్పుగా దగ్గరగా వస్తుంది.
గని కూడా దగ్గర వస్తుంది. గని కూడా దగ్గర వస్తుంది. మరి ఇంకా చెప్పండి.
అంత స్పీడ్గా ఎదుగుదల లేదు, చక్కగా దగ్గర దగ్గరగా వస్తుంది. అంటే దీనివల్ల మాకు పర్వాలేదు అనిపించింది.
పర్వాలేదు అనిపించింది. ప్రతి
ఎందుకంటే మీరు ఇచ్చిన దానివల్ల మాకు పర్వాలేదు అనిపించింది. ఎందుకంటే అక్కడ నుంచి అది వేరే కనపడుతుంది కదా, అక్కడ నుంచి అది వేరే కనపడుతుంది, ఈ మధ్యలో బాట వేసినట్టుగా కనపడుతుంది.
అవునా, కనపడుతుంది. ప్రతి రైతు వాడుకోవచ్చు అంటారా?
దీనివలన ప్రతి రైతు వాడుకోవచ్చు. మేము ఒకళ్ళు తోలింది మేము మట్టుకి ఇప్పుడు ఈ తడిలో వేస్తాం, మాకు నమ్మకం ఉంది.
ఓకే.
దీనివలన మాకు కాపు కూడా దగ్గరగా కాయలు కనపడుతున్నాయి, అటుకన్నా ఇటు మధ్యలో ఎక్కువ కనపడుతుంది కనపడుతుంది.
ఓకే అండి. కాపు కనపడుతుంది.
మొన్న తడి మీద వేద్దాం అనుకున్నాం, ఆ మేము కుదరక లేదండి, రేపు వచ్చింది తడి వాడడం లేదు.
ఏది
ఇప్పుడు పగల వస్తే ఈ తడి మీద మట్టి రెండు వేస్తాం.
తడి మీద వాడుతారు. ఓకే అండి. ఈ మన ఎంటెక్ వాడిన రైతు మాటలోనే విన్నాము, దాని పనితనం ఎలా ఉంది, ఏ విధంగా పనిచేసింది అనేది ఈ రై వాడిన రైతు మాటలోనే ఉన్నాము. కాబట్టి ప్రతి రైతు కూడాను అన్ని రకాల పంటలలో ఎంటెక్ అనే దాన్ని వాడుకోవచ్చండి.
మొక్కజొన్నకి వేయచ్చండి.
మొక్కజొన్న కూడా వాడొచ్చండి. మొక్కజొన్న కూడా వాడచ్చు. మొక్కజొన్న కానీ అన్ని రకాల పంటలకి వాడుకోవచ్చు. ప్రతి ఒక్క రైతు సోదరులు కూడాను ఎంటెక్ అనే మందుని ఎకరానికి ఐదు కేజీల చొప్పున వాడుకోవాల్సిందిగా కోరుచున్నామండి.